తీర్చుకోలేము. ఇప్పుడు మనం ఒక గీతాన్ని పాడుకుందాం. అందులో
లేదు, పోతాం.
బాబా మంచి విషయాలు, అంటే ప్రతి గీతం కూడా ఆయన రాసింది కదా, నేను కేవలం ఆయన చేతిలో ఒక కలం కింద వ్యవహరింపబడ్డాను. అందుచేత ఈ గీతాలన్నీ కూడా దివ్య గీతాలే. అలాంటిది ఒకటి బాబా రాయించింది మనం వింటున్నాము. మీరు అంటే ఈరోజు మనం ఎంతైతే పాడుకుంటామో అది రికార్డ్ చేసుకోండి. ముందు మీకు పాట వినిపిస్తాను. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ. ప్రియతముని నామమును మెహర్ బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. ప్రియతముని నామమును మెహర్ బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. ప్రియతముని నామమును మెహర్ బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. పదునాలుగు లోకాలు పాలించు ఆ ప్రభువు, పదునాలుగు లోకాలు పాలించు ఆ ప్రభువు అవతరించెను అవని మనుజుడై ఈనాడు. పదునాలుగు లోకాలు పాలించు ఆ ప్రభువు అవతరించెను నేడు మనుజుడై ఈనాడు.
నేటి అతని పేరు మెహర్ బాబాయనుచు, నేటి అతని పేరు మెహర్ బాబాయనుచు తెలుసుకొను వారలే మెహరు ప్రేమికులు, తెలుసుకొను వారలే మెహరు ప్రేమికులు. ప్రియతముని నామమును మెహరు బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. పదునాలుగు లోకాలు పాలించు ఆ ప్రభువు అవతరించను అవని మనుషుడై ఈనాడు నేటి అతని పేరు మెహర్ బాబా అనుచు తెలుసుకున్న వారలే మెహర్ ప్రేమికులు. అది మొదటి చరణంలో ఉన్నటువంటి అర్థం. ప్రియతముని నామమును మెహర్ బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. పంచ సద్గురులితని అవని కాహ్వానించి, పంచ సద్గురులితని అవని కాహ్వానించి అవతారుడని తెలిపి అతని సేవించారు. అవతారుడని తెలిపి అతని సేవించారు. సర్వోన్నతుడననుచు మెహరుడే తెలిపాడు. సర్వోన్నతుడననుచు మెహరుడే తెలిపాడు. మేలు కొల్పగ జనుల వచ్చినానన్నాడు. మేలు కొల్పగ జనుల వచ్చినానన్నాడు. ప్రియతముని నామమును మేరు బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. పంచ సద్గురువులు ఇతనిని అవనికి ఆహ్వానించి అవతారుడని తెలిపి అతన్ని సేవించారు. సర్వోన్నతుడననుచు మెహరుడే తెలిపాడు. మేలు కొల్పగా జనుల వచ్చినాను అన్నాడు. ఇది ఈ రెండవ చరణం అర్థం. ప్రియతముని నామమును మెహర్ బాబాయనుచు ప్రేమతో కీర్తించరే.
మౌనమును దాల్చాడు, మస్తులను తాకాడు. మౌనమును దాల్చాడు, మస్తులను తాకాడు, మనసులను గెలిచాడు, ప్రేమనే పంచాడు. మనసులను గెలిచాడు, ప్రేమనే పంచాడు. దైవ కార్యమునందు భాగమును ఇచ్చాడు. దైవ కార్యమునందు భాగమును ఇచ్చాడు. చింతవలదన్నాడు, చింతరమ్మన్నాడు. చింతవలదన్నాడు, చింతరమ్మన్నాడు. ప్రియతముని నామమును మెహర్ బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. మౌనమును దాల్చాడు, మస్తులను సాకాడు, మనసులను గెలిచాడు, ప్రేమనే పంచాడు, దైవ కార్యమునందు భాగమును ఇచ్చాడు, చింత వలదు అన్నాడు, చెంతకు రమ్మన్నాడు. ఇది ఈ చరణం యొక్క అర్థం. ప్రియతముని నామమును మెహర్ బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. రామాది నాదముల నిశ్శబ్ద నాదముగ, రామాది నాదముల నిశ్శబ్ద నాదముగ, ఆది నాదము నేడు మౌనమున ధ్వనించి, ఆది నాదము నేడు మౌనమున ధ్వనించి, మేరు నామపు ధ్వనిని పుడమి నేనించింది, మేరు నామపు ధ్వనిని పుడమి నేనించింది, మేరు శ్రీ కీర్తనల స్పందించసాగింది, మేరు శ్రీ కీర్తనల స్పందించసాగింది, ప్రియతముని నామమును మెహర్ బాబానుచు ప్రేమతో కీర్తించరే.
రామాది నాదముల నిశ్శబ్దనాదముగా ఆదినాదము నేడు మౌనమున ధ్వనించి మెహరు నామము ధ్వనిని పొడమినే నింపింది. మెహర్శ్రీ కీర్తనల స్పందించసాగింది. ఇది ఈ నాలుగవ చరణం అర్థం. ప్రియతముని నామమును మెహరు బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. ప్రియతముని నామమును మెహరు బాబాయనుచు ప్రేమతో కీర్తించరే. అవతార్ మెహర్ బాబా की जय, अवतार मेहर बाबा की जय, अवतार मेहर बाबा की जय.
Avatar Meher Baba.